హాయ్ బ్రోస్, చలి పెడుతుంది, స్వెటర్లు వేసుకోండి. చెప్పా.
నువ్వు చెప్పలేదు.
Hi guys, it's plasma
ఏందే
plasma
పోనా నా బట్ట.
దెంగుతా నీ అమ్మ చెప్పేది నో. ప్లాస్మా
ఏంది పాట? ఏంద్రా పాట?
మడి ఎట్లా నాడతారో, మడి ఎట్లా నాడతారో
మళ్ళీ నేను అట్లప్పుడు మీరేంది?
ఏంది పొట్ట అంటున్నావా?
ఏందే అట్ట కాదురా నా కొడక, నా బట్ట ఇదో ఇదో మళ్ళీ నేను నాటన్నా
ప్లాస్మా. Okay, start music.
ఇదే
Hi bros, చలి పెడుతుంది, అవ్వ మడి నాటం పోతుంది. అబ్బా అమ్మ తెగ తల మీద ఎంత గట్టిగా ఉంటావా? హాయ్ బ్రోస్, అవ్వ మడి నాటుతుంది చూడండి, చలి పెడుతుంది. ఎటు నాకు నేర్పినాక ఇటు తీసుకొని చెప్పు, ఇటు తీసుకొని.
ఏడ రో రోడ్లో లేదు మరి
ఓరి.
ఎట్టా బాయ్?
హాయ్ బ్రోస్, అవ్వ మడి నాటుతుంది. ఇటా ఇటా చెప్పు, నేర్పి.
అట్ట కాదు, అట్ట ఇట్ట
అట్టా ఇట్ట కాదు, అట్టవా?
చూడు, నేను మన్నెడతానా వేసుకో.
ఓకే
ఇదో నేను మన్నెడతాను.
చెప్పు. హాయ్ గాయ్స్, చలి పెడుతుంది, మన్నాటికి వచ్చాం. చెప్పు.
రే
ఓకే.
చూడు చూడు.
చూస్తా కానీ. ఒరే నీ అమ్మ దెంగ, ఇది రోడ్డు, ఆ రోడ్లో కాదు నాటేది, ఆ మట్టిలోవా?
మట్లేబా.
యాడుందా? మేము దగ్గర ఉందా మట్టె?
వద్దు పోయా నీ అబ్బను. ఏయ్
ఓకే, స్టెప్ వేసుకున్నా.
మండట చూపి ఉన్నావు, నేను చూపిస్తా. చాలా నా బట్ట నా కొడక.